అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ ఫిఫ్టీన్. అభయ్, మీ ప్రశ్నకి తన సమాధానం ఏదైనా సరే పెళ్లి విషయంలో నా నిర్ణయం మాత్రం మారదు చిన్నత్త అంటాడు సుందరమ్మతో. ఆ మాటకి అందరూ అభయ్ వైపు కోపంగా చూస్తుంటే చిత్ర అలా చెప్పు అభయ్ వీళ్ళందరికీ, ఎంతసేపు నువ్వెందుకు అక్షర్ని పెళ్లి చేసుకోవడం లేదు, నువ్వు మీ అమ్మా నాన్నకి ఇచ్చిన మాట మర్చిపోయావా, మా చెప్పే పని లేదా అంటూ మాటలు అంటున్నారే తప్ప వేరే ఏమన్నా అడుగుతున్నారా? అక్షర అక్షర అంటూ తన వైపే మాట్లాడుతున్నారు కానీ నీ మనసేంటి, నీ ఇష్టాలేంటి అని ఎవరైనా చూస్తున్నారా అంటుంది ఆవేశంగా. సుధాకర్ గారు, చిత్ర నువ్వు కాసేపు ఆగు అని అభయ్ వైపు చూసి, అక్షర్కి ఏం తక్కువ అని తను వద్దంటున్నావు, పోనీ తనేమైనా నిన్ను చేసుకోవటం ఇష్టం లేదు అన్నదా అని అడుగుతారు. అభయ్ ఏం మాట్లాడకుండా కామ్గా ఉంటే సుధాకర్ గారు, చెప్పరా మీ ఇద్దరి సమస్య ఏంటో తెలిస్తేనే కదా ఏదైనా చేయగలిగేది అంటారు. కాంతమ్మ, అక్షరమ్మ అమ్మగారు కారణమైతే చెప్పు అభయ్ బాబు, వాళ్ళ అమ్మని కూడా కాదు అనుకుని నీ దగ్గరికి వచ్చేసింది అక్షరమ్మ. తనకి నువ్వంటే ఎంత ప్రేమ లేకుంటే అలా వచ్చేస్తుంది చెప్పు. ఒకవేళ వాళ్ళ అమ్మగారే సమస్య అంటే వీళ్ళందరూ కలిసి మాట్లాడతారు అంటుంది. అభయ్, కాంతమ్మ నీకేం తెలీదు, నువ్వు కాసేపు కామ్గా ఉండు అంటుంటే రమణ తాత, కాంతమ్మ అడిగిన దాంట్లో తప్పే ఉంది, సరే అదే మాట నేను అడుగుతున్నాను చెప్పు అంటాడు. అభయ్, అవన్నీ ఎందుకు తాత, నాకు చిత్రం చేసుకోవడమే ఇష్టం, నేను తన్నే చేసుకుంటాను అని చెప్పగానే చిత్ర అందరి వైపు గర్వంగా చూస్తుంది. అందరూ మూకుమ్మడిగా మాకెవ్వరికీ ఇష్టం లేదు అంటారు. సుధాకర్ గారు ఏమనకుండా అభయ్ వైపే చూస్తుంటే, మామ నా మీద మీకు ఏ మాత్రం ప్రేమున్నా నా ఈ నిర్ణయానికి అడ్డు చెప్పకండి అని సుధాకర్ గారికి చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. సుధాకర్ గారు, నువ్వేమంటావు బంగారం అంటారు అక్షర్తో. అక్షర, బావకి నచ్చిందే జరగనివ్వండి పెదనాన్న అని తను కూడా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సుధాకర్ గారు, వాడి జీవితం వాడి ఇష్టం అని వాడు అనుకున్నప్పుడు మనం మాత్రం ఏం చేస్తాం అని వెళ్ళిపోతుంటే రమణ తాత, ఏంటి సుధాకర్ నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? అక్షర అంటే అమితమైన ప్రేమ పెంచుకున్నవాడివి, సొంత కూతురు కంటే ఎక్కువ అనుకున్నవాడివి, ఇప్పుడు తన గురించి ఆలోచించకుండా నువ్వేనా ఇలా అంటుంది?
అంటాడు. సుధాకర్ గారు అక్కడ ఏం మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోతారు. అందరికీ అభయ్ మీద అక్షర్ మీద కోపం వస్తుంటే అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. కాంతమ్మ అక్షర్ దగ్గరికి వెళ్తే చైత్రిక అభయ్ దగ్గరికి వెళ్తుంది. కాంతమ్మ, ఏంటి అక్షరమ్మ అలా చెప్పారు? మీరు మీ మనసులో మాట చెప్పుంటే మీ పెదనాన్న ఏదైనా చేసేవాళ్ళు కదా అంటుంది. అక్షర బాధగా, ఏం చేసినా ఏం చెప్పినా నా నిర్ణయం మారదు అని బావ అంటున్నప్పుడు నేను ఏం చెప్పి ఏం లాభం కాంతమ్మ? ఒకవేళ చెప్పానే అనుకో, బావ నా మీద కోపంతో వాళ్లతో కఠినంగా మాట్లాడతాడు. పొరపాటున ఒక మాట జారితే వాళ్ళందరి మనసు ఎంత బాధపడుతుంది చెప్పు. ఒక ఒకే ఊర్లో ఉన్నవాళ్ళు ఉండాల్సిన వాళ్ళు కాంతమ్మ. నా ఒక్కదాని కోసం ఆలోచించి వాళ్ళ మధ్య ఉన్న బంధాన్ని ప్రేమని దూరం చేయమంటావా? ఇది బావకి నాకు మధ్య ఉన్న ప్రాబ్లము కాబట్టి నేనే తేల్చుకుంటాను. నన్ను కాకుండా ఆ చిత్రని ఎలా పెళ్లి చేసుకుంటాడో నేను చూస్తాను అంటుంది. కాంతమ్మ ఆశ్చర్యంగా, అక్షరమ్మ నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? ఈరోజు పొద్దున్న వరకు అభయబాబు గురించి ఏడుస్తూనే ఉన్నావు, అలాంటిది నీలో ఇంత ధైర్యం ఎలా వచ్చింది అంటుంది ఆశ్చర్యంగా. అక్షర, బావ చిత్రని ఇష్టపడి పెళ్లి చేసుకోవడం లేదు కాంతమ్మ. అది నేను పొద్దున్న బావని అడిగిన ప్రశ్నకి తన మౌనం సమాధానమయ్యి నాకు అర్థమయ్యేలా చేసింది. బావని పిచ్చిగా ప్రేమించే నేను అన్నీ తనకు నచ్చేలా జరగాలని ఎంతగానో కోరుకున్నాను. అలాంటిది తన జీవితంలో ఎంతో ముఖ్యమైన పెళ్ళి అనే విషయంలో మాత్రం అలా ఎలా జరగనిస్తాను? బావకి నా మీద కోపం ఎందుకో, తన బాధ ఏంటో తనతోనే చెప్పించి అందులో నా తప్పు ఏదైనా ఉందేమో అని తెలుసుకుంటా. నన్ను ఎందుకు అంత అసహించుకుంటున్నాడో తెలుసుకుని మా మధ్య ఉన్న అపార్థాలన్నీ పోయేలా చేసి నా ప్రేమని బావకి అర్థమయ్యేలా చెప్పి నన్ను పెళ్లి చేసుకునేలా చేస్తా. నాకెంత ధైర్యం రావటానికి కారణం మీరే కాంతమ్మ. రమణ తాత, సుధాకర్ పెద్దనాన్న, విజయత్త, సుందరం పెద్దమ్మ, మామ అందరూ నా మీద చూపించే ప్రేమ అభిమానం నాలో ధైర్యాన్ని నింపుతుంది. ప్రేమ ఉంటే ఎంతటి కష్టాన్నైనా ధైర్యంగా ఎదుర్కోవచ్చని వాళ్ళందరూ వచ్చి నన్ను చూసి నాతో మాట్లాడేటప్పుడు, నా తరపున బావతో గొడవ పడుతున్నప్పుడు తెలిసింది తెలిసింది కాంతమ్మ. చిన్నప్పటి నుండి బావను చూసి పెంచిన తన మీద కంటే నా మీద ఇంత ప్రేమను చూపిస్తున్న వాళ్ళందరినీ పొందడం అంటే నిజంగా నేను చాలా అదృష్టవంతురాలిని కదా కాంతమ్మ అంటుంది. కాంతమ్మ అదంతా కాంతమ్మ అదంతా నీ మంచితనం, చురుకుదనంతో అలానే అందరి మీద నువ్వు చూపించిన ప్రేమే నీకు తిరిగి వచ్చింది అక్షరమ్మ. నీలాంటి అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఎందుకు లేదు అని ప్రతి ఒక్కరూ అనుకునేలా ఉంటుంది నీ తీరు. అది చూస్తే ఎవరైనా ఇట్టే నీ మీద అభిమానం పెంచుకుంటారు అంటుంది.
చైత్రిక అభయ్ దగ్గరకు వెళ్ళేసరికి తను మంచం మీద కూర్చుని వాళ్ళ అమ్మా నాన్న ఫోటో చూస్తూ, మీకు కూడా నా మీద కోపంగా ఉందమ్మా, మీకు నచ్చిన కోడల్ని కాదని వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నానని నన్ను కొట్టాలి అనిపిస్తుందా? మీరు నా దగ్గరుండి ఉంటే అదే చేసేవాళ్ళేమో కదా అని చిన్న నవ్వు నవ్వి, నేను దాన్ని ఎంతలా ప్రేమించానో నాకు మాత్రమే తెలుసు నాన్న. అదంటే మీకు ఎంత ప్రేమో నాకు అంతకంటే ఎక్కువ. ఎందుకంటే అదే నా జీవితం ప్రాణం అనుకున్నాను. అది నా కోసం నేర్చుకుని చేసే ప్రతి దాన్ని నేను కూడా చేయాలని దానికోసమే వంట నేర్చుకున్నాను. దాని గురించి అనుక్షణం ఆలోచించేవాడిని. దాన్ని ఎంత బాగా చూసుకోవాలనుకున్నానో నాకు మాత్రమే తెలుసు. అలాంటిది ఇప్పుడు నేనే పెళ్లి చేసుకోను, చేసుకోకూడదు అనుకోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. అవన్నీ నేను ఎవరికీ చెప్పలేను, చెప్పుకోలేను. నా మాటలకి అది ఎంత బాధపడుతుందో చూసి కూడా నా మనసు కరగడం లేదు. నా కోసం, నా ప్రేమ కోసం అది అంతలా ఏడుస్తుంటే కనీసం దాన్ని దగ్గర తీసుకుని ఓదార్చలేకపోతున్నాను. ఎందుకంత కఠినంగా మారిపోయింది నా మనసు? బావా బావా అంటూ అది పిలుస్తున్న ప్రతిసారి ఒక పక్క ఆనందం, ఇంకో పక్క బాధ. అది అలా పిలుస్తుంటే దాని మీద నాకున్న ప్రేమ ఎక్కడ బయట పెట్టేస్తాను అని భయం వేస్తుందమ్మా. అది నా కళ్ళ ముందుంటే నా మనసును కంట్రోల్లో చేసుకోలేకపోతున్నాను. అందుకే పెళ్ళి అంటూ ఇష్టం లేకపోయినా చిత్రని చేసుకోవాలని అనుకున్నాను. చిత్ర నాకు అస్సలు సెట్ కాదమ్మా. ఎందుకంటే తనకి నా కోరికలు, ఆశలు, ఇష్టాలతో పని లేదు. కేవలం తనని నేను పెళ్లి చేసుకోవాలనే పంతం ఏమో. అందుకే నేను అడగగానే ఒప్పుకుంది చిత్రతో పెళ్ళి అంటే. అయినా అది నా మీద కోపంతో ఇక్కడ నుండి వెళ్ళిపోతుంది అనుకున్నాను. ఎంత చేసినా దాన్ని ఎంత బాధ పెడుతున్నా అది మాత్రం నా మీద ప్రేమను మాత్రమే చూపిస్తుందమ్మా. అది నేను తట్టుకోలేకపోతున్నాను. ఏం చేసి దాన్ని నా నుండి దూరంగా పంపించేయాలో అర్థం కావడం లేదు. దాని ముందరే నన్ను నేను గాయపరుచుకుంటున్నాను. దాని గురించే నేను అలా చేసుకుంటున్నాను అని బాధతో వెళ్ళిపోతుంది అనుకున్నాను. కానీ ఏది కూడా తన మనసును మార్చడం లేదు. నిజంగానే చిత్రని ఇష్టంతో పెళ్లి చేసుకుంటున్నావా బావా అని అది బాధగా అడిగినప్పుడు నేనెందుకు అవును అని గట్టిగా చెప్పలేకపోయాను. అందరూ దాన్ని నెత్తి మీద పెట్టుకుని తన మీద అంత ప్రేమను చూపిస్తున్నారు అంటే అది ఎంత మంచిదో అర్థమవుతున్నా ఎందుకు నా మనసు కరగడం లేదమ్మా. నా మనసు అంతలా విరిగిపోయిందని ఎవరికి చెప్పుకోవాలి? నా బాధని సంతోషాన్ని పంచుకుని మనసులో భారం దింపుకోవడానికి, మనసు విప్పి మాట్లాడుకోవడానికి నాకంటూ ఒక మనిషిని లేకుండా చేసి వెళ్ళిపోయారు మీరు. నీకంటే బెస్ట్ ఫ్రెండ్ ఎవరున్నారు నాన్న నాకు? దాని మీద ప్రేమని కోపాన్ని అన్నీ మీకే చెప్పుకునేవాడిని. అలాంటిది ఇప్పుడు నేను ఎవరితో చెప్పుకోవాలని ఏడుస్తూ దీని అంతటికీ కారణం అదే, అందుకే అది నాకొద్దు, మీరైనా అర్థం చేసుకోండి అని కన్నీళ్లు పెట్టుకుంటాడు.
చైత్రిక ఇదంతా చూసి ఇక అక్కడ ఉండలేక తను కూడా ఏడుస్తూ వెళ్ళిపోతుంది. రమణ తాత సుధాకర్ గారు బయటకు వెళ్తే ఆయనతో పాటు బయటకు వెళ్ళి, ఏంటి సుధాకర్ ఇది, నువ్వు ఇలా మాట్లాడకుండా మౌనంగా ఉంటే మన అక్షరమ్మ బాధపడుతుందిరా, వాళ్ళకి ముడి వేస్తే మన ముందే ఆనందంగా ఉంటారు అని మనం ఎంతగా ఆశపడ్డం మర్చిపోయావా అంటున్నా ఆయన ఏం మాట్లాడకపోవడం చూసి, ఓహో మీ అన్న కూతుర్నే పెళ్లి చేసుకుంటున్నాడు కదా, ఎందుకు అడ్డం రావడం అని ఆ ఆనందంలో ఉన్నావా అంటారు సీరియస్గా. సుధాకర్ గారు బాబాయ్ అని అరిచి, నా కన్న కొడుకు అంటే నాకు అక్షర్నే ఎక్కువ అని నీకు కూడా తెలుసు కదా బాబాయ్, అలాంటిది నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోవడం లేదా అంటారు ఆయన. రమణ తాత మరి నీ మౌనం దేనికి అని అడుగుతాడు. సుధాకర్ గారు ఎందుకు అంటే నా కూతురు తన జీవితాన్ని తనే మార్చుకోగలదనే నమ్మకం బాబాయ్, వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో మనకు తెలీదు. అంతేకాదు అభయ్ కళ్ళల్లో బాధ, అక్షర్ మీద కోపం రెండు కనిపిస్తున్నాయి, అదెందుకో తెలియకుండా మనం కూడా ఏం చేయలేం కదా అంటాడు. రమణ తాత అందుకని ఇలానే వదిలేద్దాం అంటావా, నా మనవరాలు ఇలా బాధపడుతూ ఉంటే నేను చూడలేను సుధాకర్ అంటాడు. సుధాకర్ గారు నాకు కొంచెం సమయం ఇవ్వు బాబాయ్, చిత్ర ఎందుకు ఈ పెళ్లి కొప్పుకుందో కనుక్కుని ఈ పెళ్ళిని ఆపడానికి నా ప్రయత్నం నేను చేస్తాను అంటాడు. రమణ తాత కనుక్కో, కానీ ఏం చేసినా త్వరగా చేయి సుధాకర్ అని ఆయన భుజం మీద తట్టి వెళ్ళిపోతారు. ఇంకా ఉంది. అదండి సంగతి. అభయ్కి అక్షర్ మీద ప్రేమ ఉన్నా అది చూపించలేనంత ఏం జరిగిందో చూద్దాం ముందు ముందు. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.